ఏరిస్ కంపెనీ వారిది అజిల్ తేనె మంచు పురుగు గురించి ఇది బాగా పనిచేస్తుంది. దీన్ని ప్రతి ఒక్కరు వాడండి. నా పేరు నవీన్, మాది యాదాద్రి భువనగిరి జిల్లా, మోటకొండూరు మండలం, గిరిబెనగూడెం గ్రామం. మాకు ఇక్కడ 5 సంవత్సరాల నుంచి నేను ఒక మామిడి తోట కౌలు తీసుకొని చేస్తుంటాను. ఇక్కడ 2-3 రోజుల నుంచి విపరీతమైన తేనె మంచు పురుగు వచ్చింది. ఈ ఏరిస్ కంపెనీ వాళ్ళది న్యూట్రిషన్స్ అవి ఒకటి తేనె మంచు పురుగు అసిల్ తెప్పించడం జరిగింది. మాకు ఇది కొట్టడం వల్ల తేనె మంచు పురుగు పూర్తిగా పోయింది. ఫ్రెష్గా అయిపోయింది తోట మొత్తం. ఈ ఏరిస్ కంపెనీ వాళ్ళది బాగా పనిచేస్తున్నది. ఈ విపరీతమైన తేనె మంచు పురుగుకు ఈ యాసిడ్ కొట్టడం మంచిదైంది మాకు. ఇది ఏరిస్ కంపెనీ వాళ్ళ పోయినసారి ఇట్లా మేము ఇవే వాడినాము. మంచి క్రాప్ వచ్చింది, మంచిగా పెట్టుబడి పోను లాభం ఇట్లా వచ్చింది. ఈసారి ఇట్లా ఏరిస్ కంపెనీ వాడుతున్నాం. కొంతమంది తెలిసి తెలియక వేరే మందులు వాడతారు. తెలియని వాళ్ళు ఇట్లా ఉంటే ఏరిస్ కంపెనీ వాళ్ళవి వాడండి. కొద్దిగా మంచిగా బెనిఫిట్స్ ఉంటాయి, లాభం ఇట్లా ఉంటాయి.